ఒక్క నిమిషం ఇట్లా నిలబడుతుంది ధ్యాన సార్ డైరీ వేస్తుందా?
శివాలయం నిలిచినందుకు, ఇది అందరూ కలిసి దీన్ని ప్రతిష్ఠ చేసినందుకు, ఘనకార్యంగా చేసి చేసే పనిని ముందుగా సాగించి అందరూ కలిసి తలా ఇంత సాయం చేస్తే అది కూడా ప్రస్తుతం ముందుకు నడుస్తుందని దేవునికి ప్రార్థించి శివునికి దండం పెట్టుకున్నాను.
ఈరోజు అలవలపాడు గ్రామంలోని ఉన్నటువంటి శ్రీ జడల రామలింగేశ్వర స్వామి వారి గుడి నిర్మాణం కొరకు బాధ్య శ్రీనివాస్ గారు వారి దంపతులు విచ్చేసి గుడి నిర్మాణం కొరకు వారి సహాయ సహకారాలు అందించినందుకు భగవంతుడు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళ సదా వారి ఆశీస్సులు అందించాలని చెప్పని విధంగా భగవంతుని ప్రార్థిస్తున్నాము.
శతమానం భవతి శతాయుః పురుషస్యాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘసుమంగళీ భవ. శతమానం భవతి పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుష భవతి దీర్ఘాయుష్మాన్ భవ. శతమానం భవతి శతాయుః పురుషస్యాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘసుమంగళీ భవ.
అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన భక్తులందరూ కూడా శివాలయం నిర్మాణం కొరకు అందరూ శక్తివంచన లేకుండా ధన మాట సహాయ సహకారాలు అందించి ఈ గుడి నిర్మాణం పూర్తి చేసి దిగ్విజయంగా గుడి పునఃప్రతిష్ఠింపజేసి ఇక్కడ పెద్ద దేవుని జాతరగా జరుపుకోవడానికి అందరూ సహకరించాలని చెప్పని కోరుకుంటూ ఇక్కడికి విచ్చే.
లేదు లేదు.
ఏదో నేను నోటికొచ్చింది దానికోసం ఏముంది?
చెప్పండి.
ఏదో ఒకటి ఉంది.
అలవల్పాడు శివాలయం గుడి నిర్మాణానికి మా వంతుగా మేము కూడా దాతలం ముందుగా కార్యకర్తలుగా మేము వస్తూ గుడి నిర్మాణంలో పాల్గొంటాము. ఆ శివుని ఆశీస్సులు మీకు కలగాలని.
ఈరోజు అలవలపాడు గ్రామంలో శివాలయం ప్రతిష్ట గుడి గర్భగుడి కట్టడానికి వచ్చినటువంటి మన డి గారికి వారికి మనకు ఆ శివయ్య ఆశీస్సులు ఉంటూ, అలాగే మా వంతు కూడా ఈ గుడిలో భాగస్వాములై మా వంతు మేము సాయం చేస్తామని ఈ సభాముఖం తెలియజేస్తూ, ఈ గుడి ఎంతో ఫేమస్ అయ్యి ఎంతో అందరికీ మంచిగా కలిసి ఉండాలనేది మా యొక్క కోరిక. ఆ దేవుడు ఆశీస్సులు పొందాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుడికి సహకరించి గుడి కట్టినట్టయితే అందరికీ కూడా మంచి జరుగుతుందని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా సీను గారికి కానీ వాళ్ళ మా భార్య అయిన అన్నపూర్ణ గారికి నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ సెలవు.